పట్టణంలోని గాంధీ బొమ్మ సెంటర్లో గల ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద శ్రీ వాసవి అన్నప్రసాద కమిటీ పర్యవేక్షణలో ప్రతి శనివారం దాతల సహాయంతో ఐదు వందల మందికి టొమాటో రైస్, పెరుగన్నం పంపిణీ చేయడం జరిగింది. దాతలు కొత్త వెంకటేశ్వర్లు, లేటు గౌరమ్మ, కన్నమర్లపూడి పిచ్చయ్య, వరలక్ష్మి, కొత్త నరసింహారావు, పుష్పావతి చందోలు, రాజారావు గుప్తా, కొత్త ముక్తేశ్వరరావు, సావిత్రి, కనుమర్లపూడి సైదారావు, కనకదుర్గ, ప్రవల్లిక, తరుణ్ అన్నప్రసాద సేవ కార్యక్రమానికి సహకరించడం జరిగిందని తెలియజేశారు.